దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభు యేసు క్రీస్తు నామములో నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన దేవుని వాగ్దానం యోహాను సువార్త మూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. దేవుడు తాను పంపిన వానికి కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించును. ఈ వాక్య భాగం మన ప్రభు యేసు క్రీస్తుని గురించి వ్రాయబడింది. తండ్రి అయిన దేవుడు యేసు ప్రభుని లోకానికి పంపించేటప్పుడు కొరత లేకుండా దేవుని ఆత్మనిచ్చి పంపారు. ఎందుకంటే పరలోకానికి ఒక సాక్షిగా ఈ భూమి మీద యేసు ప్రభుల వారు జీవించి ఆ రాజ్యాన్ని ఈ భూమి మీద స్థాపించారు. పరము నుండి పంపబడ్డాడు కనుక పరలోకము విషయాలే బయలుపరిచాడు. తండ్రిని గురించే మాట్లాడారు, పరసంబంధమైన విషయాలే బయలుపరిచారు. అవి బయలుపరిచే క్రమంలో అనేకమైన ఆటంకాలు, అంగీకరించని ప్రజలు, తిరుగుబాటు చేసే ప్రజలు, వారి మధ్యలో ఆ పరలోకాన్ని ప్రభు ఈ భూమి మీద స్థాపించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభుల వారు కూడా పన్నెండు మంది శిష్యుల్ని ఏర్పాటు చేసుకుని ఇద్దరిద్దరిని ఒక్కొక్క ప్రాంతానికి పంపుతున్నప్పుడు ఆయన అన్నమాట, నేను నా ఆత్మనిచ్చి మీకు పంపుతున్నాను, మీకేమైనా కొదువైందా అంటే ఆయన పంపేటప్పుడు దేవుని ఆత్మనిచ్చి పంపుతున్నాడు. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఎదురాడే మనుషులు, వ్యతిరేకంగా ప్రవర్తించే మనుషుల మధ్యలో దైవ కార్యం సఫలీకృతం కావాలని. కాబట్టి దేవుడు ఒక వ్యక్తిని పంపేటప్పుడు వారు విశ్వాసైనా సేవకులైనా సేవ నిమిత్తం పంపించేటప్పుడు, విశ్వాసి ఒక ప్రాంతంలో జీవించడానికి వెళ్ళేటప్పుడు దేవుడు తన ఆత్మనిచ్చి పంపుతున్నాడు. అలా వెళ్ళకపోతే ఆ ప్రాంతంలో మనకు అపజయం, ఆ ప్రాంతంలో దైవ కార్యాలు జరగవు. కనుక పంపబడే ముందు మనం దేవుని చేత పంపబడుతున్నామా, దేవుని ప్రణాళిక ప్రకారంగా మనం ఆ ప్రాంతానికి వెళ్తున్నామా అని మనం జాగ్రత్తగా గమనించాలి. ఒకవేళ అది దైవ చిత్తం కాకపోతే నిశ్చయంగా మనకు అపజయం కలుగుతుంది, మనం నష్టపోయే ప్రమాదం ఉంది. కనుక ఎక్కడికి వెళ్ళినా నేను చేస్తున్న పని దైవ నిర్ణయమేనా, నేను తీసుకుంటున్న నిర్ణయం అది దైవ చిత్తమేనా అని జాగ్రత్తగా మనం ఆలోచించాలి. అలాగే సేవకులు ప్రాంతానికి వెళ్ళేటప్పుడు ఇది ప్రభు యొక్క ఉద్దేశమేనా, ప్రభు నడిపింపేనా అని జాగ్రత్తగా గమనించాలి. ఒకవేళ అలా కాకపోతే నష్టపోతాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య కూడా ప్రతి పని చేసేటప్పుడు గెత్సెమనే తోటలో తండ్రిని అడిగేవాడు, తండ్రి మీ చిత్తమైతే ఈ గిన్నె తొలగించండి, అది కూడా మీ ఇష్టమే నాయనా అని అప్పగించుకున్నాడు. అలాగున మనం కూడా ప్రతి విషయంలో దేవుని నడిపింపును ఆశించి జయ జీవితం చేసి ఆయన రాకడికి మనం సిద్ధపడదాం. ప్రభుటి కృప మనందరికీ దయచేయనుగాక. ఆమేన్.